హాయ్ హలో అందరికీ, అందరు బాగున్నారా? Welcome to back channel. ఈ వీడియోలో నేను గులాబ్ జామ్ ప్రిపరేషన్ చూపిస్తున్నానండి. గులాబ్ జామ్ ఆశీర్వాద్ ప్యాక్ తీసుకున్న 175 గ్రామ్స్ తీసుకున్నాను. ఒక బౌల్లో పెడుతున్నాను పిండిని. ఇలా ఒక బౌల్లో పిండి మొత్తం పెట్టుకొని వాటర్ ఒక గ్లాసులో తీసుకొని కొంచెం కొంచెం వాటర్ పెడుతూ కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ పోసుకోకూడదు. ఎక్కువ వాటర్ పోసుకుంటే పిండి లూజ్ అయిపోతుంది. ఇలా లైట్ లైట్ వాటర్ పోసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ గులాబ్ జామ్ పిండి ప్రిపరేషన్ చేసుకోవాలి. అందులో కొంచెం 2 స్పూన్ ఆయిల్ వేసుకొని ప్రిపరేషన్ చేసుకుంటే చాలా స్మూత్గా వస్తుంది. గులాబ్ జామ్ కూడా రెడీ చేసేసాను నేను. ఇలా ఒక బౌల్లో ఆయిల్ కూడా వేసేసాను. గులాబ్ జామ్ రెడీ చేసేసా. ఆయిల్ పెట్టుకున్నాను గ్యాస్ పైన. ఇంకో బౌల్లో ఏమో షుగర్ సిరప్ రెడీ చేస్తున్నాను. గ్యాస్ వెలిగిస్తున్నా. షుగర్ సిరప్కి ఆయిల్ కూడా వెలిగించేసా గ్యాస్. ఇటు గులాబ్ జామ్ రెడీ అవుతుంది, ఇటు షుగర్ సిరప్ కూడా రెడీ అయిపోతుంది. రెండు సైడ్ రెండు పనులు అయిపోతుంది. 175 గ్రామ్స్కి గ్లాస్న్నర షుగర్ పెట్టుకుంటున్నానండి నేను. గ్లాస్న్నర షుగర్కి 2 గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను సిరప్కి. 2 గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను. ఇలా ఆయిల్ కూడా కొంచెం వేడైపోయింది. గులాబ్ జామ్ పెట్టేద్దాం. బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత గ్యాస్ స్లో చేసుకొని గులాబ్ జామ్ పెట్టుకోవాలండి. హైలో పెట్టుకోకూడదు, అంటే గులాబ్ జామ్ సరిగా బాయిల్ అవ్వదు, సగం హాఫ్ బాయిల్ అవుతుంది. సగం బాయిల్ అయిన తర్వాత గ్యాస్ హైలో పెట్టుకోవాలి. సగం బాయిల్ అయిపోయింది. గ్యాస్ హైలో పెట్టుకున్నాను. ఇలా 3 ఆలుకలు చిన్న రోల్లో దంచేస్తున్నాను. ఆ పొట్టు తీసి దాంట్లో ఉన్న విత్తనాలు మాత్రమే దంచుకుంటున్నాను.
సిరప్ ఇలా సగం అయిపోయింది, షుగర్ మొత్తం కరిగిపోయింది. ఇలా దగ్గరకు వచ్చేసింది. ఈ షుగర్ మొత్తం పాకం వచ్చేలా అవసరం లేదండి, హాఫ్ పాకం వస్తే చాలు. హాఫ్ కొంచెం బాయిల్ మా షుగర్ మొత్తం కరిగిన తర్వాతనే మనం ఈ యాలకుల పొడి వేసుకుందాం. యాలకుల పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఇటు గులాబ్ జామ్ కూడా రెడీ అయిపోతుంది. చూసారా, రెడీ అయిపోయింది. ఒక బౌల్లో తీసుకుందాం. గులాబ్ జామ్ చాలా సాఫ్ట్గా టేస్ట్గా చాలా బాగుంటుందండి. బయట కొనుక్కునే బదులు ఇంట్లో చేసుకుంటే చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఎవరికి రాంది కూడా చాలా ఈజీగా గులాబ్ జామ్ చేసుకోవచ్చు. సెకండ్ గులాబ్ జామ్ కూడా పెట్టుకుంటున్నాను, గ్యాస్లో చేసుకొని పెట్టుకుంటున్నాను నేను. ఎప్పుడైనా గులాబ్ జామ్ సగం బాయిల్ అవుతూ సగం బాయిల్ అవ్వకుండా ఉంటాం. హైలో గ్యాస్ పెట్టుకొని మనం బాయిల్ చేస్తేనే అలా టేస్ట్ ఉంటుంది. పెట్టేటప్పుడు మనం గ్యాస్లో చేసుకోవాలి. తర్వాత హాఫ్ బాయిల్ అయిన తర్వాత గ్యాస్ హైలో పెట్టుకోవాలి. అదొకటి బాగా గమనించుకోండి. గులాబ్ జామ్ చాలా టేస్ట్ వస్తుంది, చాలా బాగా లోపల బయట అన్నీ బాగా కుక్ అయిపోతుంది. షుగర్ సిరప్ కూడా రెడీ అయిపోతుంది. చూసారా, చెక్ చేస్తున్నాను. లైట్ తీగ పాకం వచ్చింది. పాకం రాకూడదండి దీనికి, అసలు పాకం అవసరం లేదు. కొంచెం చేతికి చెక్ చేసుకొని కొంచెం జిగురు జిగురు అంటుకుంటే చాలు. చూసారా, ఇవి కూడా బాయిల్ అయిపోయాయి, సగం బాయిల్ అయిపోయాయి. ఇలా స్లో గ్యాస్ పెట్టుకొని హై గ్యాస్ పెట్టుకొని మంచిగా బాయిల్ చేసుకోవాలి గులాబ్ జామ్స్. 20 మినిట్లో రెడీ చేసేసానండి నేను. చాలా ఈజీగా అయిపోతుంది. ఇవి కూడా అయిపోవడానికి వచ్చేసింది. సో తీసేద్దాం, అయిపోయాయి. పిండి దేంట్లో కలుపుకున్నానో అందులోనే తీసేసుకుంటున్నానండి నేను. ఇప్పుడు షుగర్ కూడా రెడీ అయిపోతుంది. లాస్ట్ షుగర్ అయిపోయింది. తీసేటప్పుడు కొంచెం 2 స్పూన్ ఘీ వేసుకోవాలండి, అప్పుడే బాగా టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ డే కూడా ఘీ పైన టేస్ట్ చాలా టేస్ట్ ఉంటుంది, ఘీ టేస్ట్ వస్తుంది. లాస్ట్కి వేసుకోవాలి. 2 స్పూన్ ఘీ వేస్తున్నాను.
ఈ నెయ్యి వల్లే చాలా టేస్ట్ ఉంటుంది. అసలు ఎవరు చేయలేనంత టేస్ట్ ఉంటుంది గులాబ్ జామ్ అయితే. సాఫ్ట్గా, స్మూత్గా, చాలా స్వీట్గా చాలా బాగుంటాయి. అన్నీ పెట్టుకున్న గులాబ్ జామ్లో నేను ఈ షుగర్ సిరప్ వేసేస్తున్నాను. అన్నీ కలుపుకొని ఓ 20 మినిట్ వదిలేసేయండి. 20 మినిట్ అయిపోయిన తర్వాత గులాబ్ జామ్ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీ అయిన గులాబ్ జామ్, టేస్టీ అయిన చాలా సాఫ్ట్ అయిన గులాబ్ జామ్ అండి, రెడీ అయిపోయాయి. 20 మినిట్ తర్వాత వచ్చి చూసాను, రెడీ అయిపోయాయి. సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాం. సో నా వీడియో ఎవరన్నా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. పాత వాళ్ళు చూస్తే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలా ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. గులాబ్ జామ్ టేస్ట్ అయిన గులాబ్ జామ్ ఎవరైనా ప్రిపరేషన్ చేసుకోవచ్చు. చూసారా, tasty tasty gulab jam ready.